జమ్మికుంట పట్టణంలో భూ కబ్జాల దందా తెగతెంపులు లేకుండా కొనసాగుతోంది. 3వ వార్డు మాజీ కౌన్సిలర్ మేడిపల్లి రవీందర్ పట్టా భూములను అక్రమంగా ఆక్రమించి అసలైన భూమి యజమానులను బెదిరిస్తూ బలవంతంగా ఇళ్లు నిర్మిస్తున్నారని బాధితులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. జమ్మికుంట పట్టణం రామన్నపల్లి శివారు సర్వే నెంబర్ 249లోని పట్టా భూమిని రవీందర్ తన రాజకీయ బలంతో కబ్జా చేసినట్లు బాధితులు తెలిపారు. భూమి యజమానులైన పందెళ్ల మురళి, పందెళ్ల శంకర్, పందెళ్ల రమ పోలీస్ స్టేషన్లు, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న అధికారుల నుంచి కనీస స్పందన కూడా లేకపోవడం ఆందోళన కలిగిస్తోందని, అధికార పార్టీకి చెందిన మాజీ కౌన్సిలర్ కావడంతోనే పోలీసు, రెవెన్యూ అధికారులు వత్తాసు పలుకుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. తక్షణమే సర్వే నెంబర్ 249 భూమిపై సమగ్ర విచారణ జరిపి అక్రమ నిర్మాణాలను కూల్చివేసి భూమిని అసలైన యజమానులకు అప్పగించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్య వేదికల ద్వారా పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మురళి, నేను జమ్మికుంట వాస్తవం. మాకు నిన్న వచ్చినటువంటి మా ఆరోపణల మేరకు మేడిపల్లి రవీందర్ గారు మా భూమి ఆక్రమించుకొని మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తూ తనపై తాను బురద చల్లుకుంటూ వేరే వాళ్ళు బురద చల్లుతున్నారని చెప్పుకుంటూ అతను మా భూమిలో కడుపు తీసుకొని ఆవులు కట్టేసుకుంటానని చెప్పి మా భూమిలో షెడ్డు నిర్మించాడు. ఆవులు కట్టేసే ముందు అతను తీసుకున్నటువంటి స్థలం ఈ విధంగా ఉండే, ఇలాంటి షెడ్డు ఒకటి చూపించేసి దాంట్లో ఇలాంటి ఇల్లు నిర్మాణం చేసినాడు. పైగా మేము ఈ ఇల్లు నిర్మాణం ఎందుకు జరిగిందని అడగగా మేము మున్సిపాలిటీలో కంప్లైంట్ చేయగా మున్సిపాలిటీ కమిషనర్ గారు నేను వారికి ఎలాంటి పర్మిషన్ మేము ఇవ్వము, ఎలాంటి నెంబర్ మేము వెయ్యమని చెప్పి మాకు ఒక రిప్లై నోటీస్ ఇచ్చినారు. దాని తర్వాత ఒక నెల రోజుల తర్వాత 23వ తారీఖు రోజు అతనికి బై నెంబర్ ఇచ్చినారు. వాళ్ళ అమ్మ ఇంటి ఏదైతే ఉందో పాత నెంబర్ దాన్ని వేసుకొని ఈరోజు ఆ ఇంటికి ఈ ఇల్లు నెంబర్ తలిగించేసి ఇప్పుడు నాకు నెంబర్ వచ్చిందని చెప్పుకుంటున్నారు. పైగా అతను తనకు సంక్రమించిన వాళ్ళ తండ్రి నుంచి వచ్చిన ఆస్తుల నుంచి వెళ్ళి అతను ఏం చేసిందంటే అతనికి 359 గజాల జాగా వాళ్ళ అమ్మ రిజిస్ట్రేషన్ చేస్తుంది. దాంట్లోకి వెళ్ళి 104 గజాలు కారంగుల బతుకమ్మకు, 106 గజాలు హౌస్ నెంబర్ 1-174 అందులోకి వెళ్ళి కారంగుల బతుకమ్మలకు అమ్మేసుకుంటాడు. ఇంకొక 120 గజాలు మార్టిగేజ్ చేసిండు బ్యాంకుకు. ఆ జాగా అక్కడే ఉంది. పైపెచ్చు మమ్మలను ఆ పక్కన ఇల్లు ఆక్రమించుకొని నిర్మించుకొని ఎప్పుడు అడిగితే అప్పుడు వాయిదాలు వేస్తూ రామన్నపల్లి గ్రామ పెద్దలను దగ్గర పెట్టుకొని వాయిదాలు వేస్తూ మొన్న బాగా ఇబ్బంది పెట్టగా మీ దాంట్లో నేను షెడ్డు వేశానని ఒప్పుకున్నాడు. ఒప్పుకొని మళ్ళీ మరి దీని గురించి ఏమన్నా మాట్లాడదామా అని అంటే మాట్లాడేది ఏం లేదు, మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అని మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. మళ్ళీ మొన్న ఒక 5 రోజుల కింద మా పెద్ద మనుషులు వేరే వాళ్ళ వాళ్ళతో మేము మాట్లాడిస్తే మీరు ఎక్కడికి వస్తే అక్కడికి కొలుచుకోమని అని చెప్పేసి అన్నారు. మేము కొలిసి హద్దులు పెట్టుకున్నాక ఇప్పుడు నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తానే మమ్మల్ని ఇబ్బందికి గురి చేసుకుంటూ ఆ అధికారులందరినీ తప్పుదోవ పట్టించుకుంటూ ఫస్ట్ అక్కడ జరిగేది ఏంటంటే అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నాడు. అధికార పార్టీలో ఉన్నాడు అతను. ఏంటంటే ఏ అధికారం పార్టీలో ఉంటే ఆ అధికారంలో చేస్తాడు. గతంలో ఆయన మీద ఆయన చేసినటువంటి దాడులే కావచ్చు, భూమికి సంబంధించిన మీడియా మిత్రులకు మీరు అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు నేను ప్రత్యేకంగా దాన్ని తెలియాల్సిన అవసరం లేదు. మా మీద అతను బురద చల్లుతున్నాడు, మమ్మల్ని రోడ్డు మీద వేస్తున్నాడు, చాలా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. విషయం సంబంధిత అధికారులు వాళ్ళు క్షేత్రస్థాయిలో పరిశీలించి మా స్థలాన్ని మాకు అప్పగించాలని, మేడిపల్లి రవీందర్ను చట్టరీత్యమైన చర్యలు తీసుకోవాలని, ఇటు విషయంలో మేము ఎంతవరకైనా కలెక్టర్ వరకు కానీ సీఎం రేవంత్ రెడ్డి వరకు అయినా మేము తీసుకెళ్ళడానికి ఎలాంటి సంకోచం లేకుండా మేము ముందుకు వెళ్తామని మేము చెప్తున్నాం. ఇట్టి విషయం కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు ఇట్టి విషయమై క్షేత్రస్థాయిలో స్పందించి విచారణ జరిపి మా జాగా మాకు అప్పగించాలని మరియు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న మేడిపల్లి రవీందర్పై చట్టరీత్యా చర్య తీసుకోవాలని మా యొక్క మనవి. ఇట్టి విషయాన్ని మీడియా మిత్రులు తమ శక్తి వంచన లేకుండా ప్రసారం చేయగలని కోరు. ఇతనిపై గతంలో జరిగిన కేసుల గురించి మమ్మల్ని బెదిరిస్తూ నాపై ఇంకో మహా అంటే ఇంకొక కేసు అవుతుంది కావచ్చు, మిమ్మల్ని చంపుతాను బెదిరిస్తున్నాడు. సో మాకు అతని నుంచి ప్రాణహాని ఉన్నది. అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి అధికారులు అందరూ అతనికే వత్తాసు పలుకుతున్నారు. అధికారులందరూ క్షేత్రస్థాయిలో మాకు రక్షణ కల్పించాలని, అతని బారి నుండి ప్రజలను మమ్మల్ని రక్షించాలని మేము కోరుతున్నాం.